ప్రతిరోజు ఒక పాట కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం ఫ్రెండ్స్. సౌండ్ వినబడుతుందా ఫ్రెండ్స్? ప్రతిరోజు పాటలలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలను మరొకసారి గుర్తు చేయాలనే ఉద్దేశంతో ప్రతిరోజు కూడా ఫ్రెండ్స్ మీ ముందుకు రావడం జరుగుతుంది. ఒక పాటను తీసుకురావడం జరుగుతుంది ప్రతిరోజు. సౌండ్ వినిపిస్తుందా ఫ్రెండ్స్? ఈరోజు కూడా ఓకే, రైట్. ప్రతిరోజు సౌండ్ వినిపిస్తుంది ఫ్రెండ్స్, క్లియర్? ప్రతిరోజు ఒక పాట కార్యక్రమంలో ఈరోజు మీ ముందుకు నేను తీసుకొస్తున్నటువంటి పాట ఫ్రెండ్స్, ఓకే. ఈరోజు నేను తీసుకొస్తున్నటువంటి పాట ఫ్రెండ్స్, జీవనంలో మనము ఏర్పరచుకున్నటువంటి లక్ష్యాలు ప్రతి మనిషికి ఉంటాయి ఫ్రెండ్స్, ప్రతి మనిషికి ఉంటాయి. ప్రతి మనిషి ఒక లక్ష్యాన్ని సాధించాలని, గొప్పవానిగా ఉండాలని ప్రతి మనిషి కోరుకుంటాడు ఫ్రెండ్స్. ప్రతి మనిషి ఎవ్వరు కూడా నేను చెడ్డవాడిని కావాలని ఎవరు అనుకోరు, కోరుకోరు. సో లక్ష్యాన్ని సాధించే దశలో, దిశలో, దారిలో వెళ్తున్నటువంటి సమయంలో అనుకోకుండా ఎదురయ్యే ఆటంకాలు, కష్టాలు, ఇతరుల యొక్క ఓర్వలేనితనంతో వాళ్ళు చేసే కుట్రలు, ఇట్లా లక్ష్యాలను ఆపే కొన్ని రకాలైనటువంటి అవి అటాక్ చేస్తాయి, దాడి చేస్తాయి, మన లక్ష్యాన్ని మనం సాధించకుండా చేస్తాయి. మనం వెళ్తున్నటువంటి సమయంలో మనము అటువంటి సమయంలో మనం ఎదురుగా నిలబడి ఆటంకం వస్తే రాని, welcome అని మనం అనుకోవాలి. ఆటంకం వచ్చిందా, నేను గట్టిగా కావడానికి వచ్చింది, నా కోసం వచ్చింది, నా గుణపాఠం నేర్పడానికి వచ్చింది ఈ ఆటంకం, ఈ కష్టం. నేను ఈ కష్టాలను, ఆటంకాలను ఎదిరిస్తాను. పారుతున్న నీటిలో చేప నీళ్లు వారుతున్న సైడు కొట్టుకపోవడంలో ఏముంది?
పురుషార్థం? ఎదురు పారుతున్న నీటిలో ఎదురు ఈదుతున్న చేపను మనం చూడాలి. పారుతున్న నీటిలో కొట్టుకుపోయే చేపలో పురుషార్థం ఏముంది? ఎదురీదుతున్న చేపలాగా మనం మన జీవనంలో ఈ ఆటంకాలను, కష్టాలను ఎదిరించి ముందటికి పోవాలి ఫ్రెండ్స్. సో మనం అనుకుంటాం ప్రతి ఒక్కరం కూడా గొప్పవాళ్ళు కావాలి, అందరం కూడా మన ఇంటోళ్ళతోటి అలాగే మన బయట సమాజంలో నేను ఒక గొప్పవానిగా ప్రశంసలు పొందాలని ప్రతి మనిషికి ఉంటుంది. కానీ చిన్న చిన్న ఆటంకాలు మనిషిని ముందటికి పోనివా లేవన్న విషయం మనకు తెలుస్తుంది. సో అటువంటి ఆటంకాలను ఎదుర్కొని మన జీవనంలో ముందుకు అందరం కూడా పోవాలి. మనం ఏది అనుకుంటే అది సాధించాలి అనే పాటను మీ ముందుకు తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. గానం నా వంతు, వినడం మీ వంతు. అనుకుంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది, అనుకుంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది. చలిచీమే ఆదర్శం, పని కాదా నీ దైవం, ఆయువే నీ ధనం, ఆశయం సాధనం, చేయరా సాహసం, నీ జయం నిశ్చయం. అనుకుంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది. చిలిపి బాలుడనుకుంటే, చిటికెనేలు అనుకుంటే, కృష్ణుడెత్తలేడుగా గోవర్ధన భారం. సీత కాని లేకుంటే చేత కాదు అనుకుంటే, విల్లు విరువలేడుగా శ్రీరాముడు సైతం. మనసుంటే కనబడదా ఏదో మార్గం, కసి ఉంటే జతపడదా నీతో ధైర్యం. ఓరిమే నీ బలం, లోకమే నీ వశం, చేయరా సాహసం, నీ జయం నిశ్చయం. అనుకుంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది. రాయిలాగా కూర్చుంటే కాలు కదపలేనంటే, ఎప్పటికీ రాదుగా ఊహలకు రూపం. బతుకు నీది అనుకుంటే, భవిత నీది అనుకుంటే, భయపడక వెలిగించై నెత్తురుతో దీపం. ఏ చీకటి ఆపునురా రేపటి ఉదయం.
ఏ ఓటమి ఆపునురా రాగల విజయం. కాలమే నీ పదం, కోరికే నీ రథం, చేయరా సాహసం, నీ జయం నిశ్చయం. అనుకుంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది. చూడండి ఫ్రెండ్స్, చలిచీమే ఆదర్శం, పని కాదా నీ దైవం, ఆయువే నీ ధనం, ఆశయం సాధనం, చేయరా సాహసం, నీ జయం నిశ్చయం. అనుకుంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది. ఫ్రెండ్స్, మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించే దిశగా ఈ యొక్క పాటలో ఉన్నటువంటి విషయాలను మనం గ్రహిద్దాం, ముందుకు వెళ్దాం, మన లక్ష్యాన్ని మనం సాధిద్దాం. ప్రతి ఒక్కరికి జీవితంలో లక్ష్యాలను సాధించాలని ఉంటుంది. ఏర్పరచుకున్నటువంటి లక్ష్యాల్ని అందరం సాధిద్దాం. ఆటంకాలు రాని, అపజయాలు రాని, కుట్రలు రాని, అన్నీ వచ్చిన వాటిని స్వాగతిద్దాం. వాటి నుంచి నవ్వుతూ ఇష్టంతో బయటపడదాం. విజయం దగ్గరకు వెళ్దాం, విజయాన్ని వశపరుచుకుందాం. మనం అనుకున్నది మనం సాధిద్దాం. ఒక చీమను చూద్దాం. ఇలా చూడండి, చిలిపి బాలుడనుకుంటే చిటికెనేలు అనుకుంటే, శ్రీకృష్ణ పరమాత్ముడు చిలిపి బాలుడు అనుకుంటే, చిటికెనేలు అనుకుంటే, కృష్ణుడెత్తలేడుగా గోవర్ధన భారం. చూడండి, అంటే మనం అనుకున్నది కంపల్సరీ మనం సాధిద్దాం ఫ్రెండ్స్. ఒక చీమను చూసుకుంటే చీమ తన లక్ష్యంతో ముందుకు వెళ్తుంది నిరంతరం. సో మనం మన జీవనంలో కూడా నిరంతరం ముందుకు వెళ్దాం, అనుకున్నది సాధిద్దాం. నీ లోపల సాధించాలనే ఒక ఇది ఉండాలి. నువ్వు అనుకుంటే ప్రతిదీ సాధిస్తావు, నువ్వేమనుకున్నా సాధిస్తావు. నువ్వు కలెక్టర్ కావాలనుకున్నా చదివి అవుతావు. నీకు కావాలని ఉండాలి ఫస్ట్. ఒక గొప్ప శక్తి మన లోపల భగవంతుడు ఇచ్చిండు. సో అనుకుంటే కానిది ఏమున్నది, అన్నీ అవుతాయి. అనుకున్నవన్నీ మనం సాధిద్దాం ఫ్రెండ్స్. ఈరోజు ప్రతిరోజు ఒక పాట కార్యక్రమంలో ఈ పాటను మీ ముందుకు తీసుకొచ్చాను. మళ్ళీ రేపటి ప్రతిరోజు ఒక పాట కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye friends, bye.